హాయ్ అండి, ఇది నిన్నటి వీడియో అనమాట. నిన్నైతే అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు, దసరా హాలిడేస్ కదండి. ఇంకా మా వాడు కూడా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళమ్మా అని అడిగాడు. అందుకని అక్క వాళ్ళ పిల్లల్ని కూడా పంపించమన్నాను. ఇంకా ఉదయం వచ్చారనమాట వాళ్ళు. ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్పను, మీరే గెస్ట్ చేద్దరు కానీ ఆ ప్లేస్ చూసిన తర్వాత. ఇంకా నేనైతే మధ్యాహ్నం భోజనం అది చేసేసి త్వరగా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంట్లో పూజ కూడా త్వరగానే చేసేసుకున్నాను. ఐదు అయ్యేటప్పటికల్లా నాకు ఇంట్లో పూజ అయిపోయింది. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని మేమైతే కరెక్ట్గా ఐదు గంటలకి ఇంటి నుంచి బయలుదేరిపోయామన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది. ఒక పక్క మా ఆయనేమో కంగారు పెట్టేస్తున్నారు, ఇంట్లో పూజ చేసుకోకుండా నేనైతే రాను, కావలిస్తే మీరు వెళ్ళిపోండి అని చెప్పాను. ఇంకేం చేయలేక ఆగారనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. కరెక్ట్గా మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యే టైంకి ఆరున్నర అయింది. ఈ పాటికే చాలామందికి తెలిసిపోయి ఉంటుంది ఆ ప్లేస్ ఏంటో. నేనైతే చిన్న క్లూ ఇస్తాను. మేము వెళ్ళిన ప్లేస్లో A to Z అన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి. చూడడానికి కన్నుల పండగగా ఉంటుంది. తెలిస్తే కమెంట్ చేసేయండి. అలాగే.